ప్రజలతోనే ఉంటా, ప్రజలకు సేవ చేసుకుంటా అంటున్న బీఆర్ఎస్ టీడీపీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి జుజ్జువరపు శ్రీరామ్మూర్తి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మున్సిపాలిటీలో 22వ వార్డు మున్సిపల్ బీఆర్ఎస్ టీడీపీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న జుజ్జవరపు శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ, నేను రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీ. మా వార్డులో అనేకమైన సమస్యలు ఉన్నాయి. సమస్యలను చూసి చలించి నేను 22వ వార్డులో పోటీ చేస్తున్నాను. నన్ను గెలిపిస్తే కొత్తగా సీసీ రోడ్లు, ఎప్పటి నుండో మా వార్డులో మంచినీటి సమస్య ఉంది, ఆ సమస్య తీరుస్తాను. వార్డులో ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. కారు గుర్తుపై ఓటు వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
జుజ్జాల శ్రీరామూర్తి.
సౌండ్ కొంచెం పెంచు.
నాకు టీడీపీ బీఆర్ఎస్ పార్టీలు నన్ను బలపరిచి, టీడీపీ నన్ను బలపరుస్తూ ఉంది.
స్పీడ్ పెంచు.
నాకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినందుకు మా జిల్లా అధ్యక్షులు రేగ కాంతారావు గారికి, మా ఇన్ఛార్జి మెచ్చ నాగేశ్వరరావు గారికి, అట్లనే తాటి వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ లోకల్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిసారి నాకు అశ్వారావుపేటలో టికెట్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను సింగరేణిలో కార్మిక నాయకుడిగా పనిచేశాను. అక్కడ మరి ఎన్నో సమస్యల మీద పోరాటం చేసి కార్మికులకి ఎనలేని సేవ అందించాను. దాని ఫలితంగానే నాకు శ్రమశక్తి అవార్డుని మరి నాకు ప్రకటన చేసి నాకు బహుకరించడం జరిగింది. ఎంతో సేవ చేస్తే తప్ప, ఎంతో పేరుంటే తప్ప మరి అటువంటి అవార్డు ఇయ్యరు. కార్మిక వర్గంలో శ్రమశక్తి అవార్డు అంటే చాలా పెద్ద అవార్డు, అది నాకు దక్కింది. అదేవిధంగా ఇక్కడ నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఉద్యోగరీత్యా కొంతకాలం నేను ఇక్కడికి వచ్చి వెళ్ళటమే తప్ప ఇక్కడ పర్మనెంట్గా ఉన్నది లేదు. ఇప్పుడు నేను వచ్చినటువంటి ఈ 4 సంవత్సరాలలో నాకు చేతనైనంత వరకు నా ఊరి కోసం ఏదో చేయాలనే భావనలో ఉన్నాను.